రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలంటే హైదరాబాద్ జనాలు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టే పరిస్థితి ఉంది. ప్రీ లాంచ్ల పేరుతో, బైబ్యాక్ ఆఫర్ల పేరుతో రకరకాల రియల్ ఎస్టేట్ కంపెనీల వారు జనాల దగ్గర డబ్బులు కొల్లగొట్టి జెండా ఎత్తేస్తున్న ఘటనలు కోకొల్లలు. కొందరు జెన్యున్గా బిజినెస్ చేస్తుండగా కొందరు మాత్రం లొసుగులను సాకుగా చేసుకొని మోసాలకు తెగబడుతున్నారు. వీరి వలలో మిడిల్ క్లాస్ వారు, సామాన్యులే ఎక్కువగా చిక్కుకొని నష్టపోతున్నారు. మిడిల్ క్లాస్ వారికి అఫోర్డబుల్ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ అందించేందుకు తెలంగాణ సర్కారు స్వయంగా రంగంలోకి దిగింది. హెచ్ఎండిఏ చేత ల్యాండ్ పూలింగ్ చేయించి వెంచర్లను నెలకొల్పనున్నది. గతం నుంచి ప్రభుత్వం ఏర్పాటు చేసే ఈ రకమైన ల్యాండ్ పూలింగ్ వెంచర్లకు కస్టమర్ల నుంచి మంచి రెస్పాన్స్ ఉంది. బయట మార్కెట్తో పోలిస్తే కొంత తక్కువ ధరలో ప్లాట్స్ అంటే రీజనబుల్ రేట్లకే లభించడం, క్లియర్ టైటిల్ ఉండడం, ఏ రకమైన లీగల్ చిక్కుముళ్ళు లేకుండా ఉండడం, మంచి అప్రిసియేషన్ వచ్చే ఛాన్స్ ఉండడం వల్ల సర్కారు వారి ల్యాండ్ పూలింగ్ వెంచర్లలో ప్లాట్స్ కొనేందుకు కస్టమర్లు ఆసక్తి చూపుతున్నారు. ఇలాంటి తరుణంలో తాజాగా హైదరాబాద్లోని పలు ఏరియాల్లో ల్యాండ్ పూలింగ్ కోసం హెచ్ఎండిఏ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేడున నోటిఫికేషన్ జారీ చేసింది. రంగారెడ్డి జిల్లా abdullapurmet మండలంలోని తిమ్మాయిగూడలో నూట యాభై ఆరు ఎకరాలను ల్యాండ్ పూలింగ్ కింద సేకరించేందుకు ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది.
abdullapurmet మండలంలోని కుత్బుల్లాపూర్ గ్రామంలో నూట ముప్పై ఎకరాలు రైతుల నుంచి సేకరించేందుకు నోటిఫికేషన్ జారీ చేశారు.
అలాగే రంగారెడ్డి జిల్లాలోని బాలాపూర్ మండలం కుర్మల్గూడ నాదర్గూల్లో నూట పదిహేను ఎకరాల్లో భూసేకరణ కోసం హెచ్ఎండిఏ నోటిఫికేషన్ ఇష్యూ చేసింది. చౌటుప్పల్ మండలంలోని దండు మల్కాపూర్లో మూడు వందల యాభై ఐదు ఎకరాల భూమిని సేకరించి వెంచర్ ఏర్పాటు చేసేందుకు కసరత్తు జరుగుతుంది. భోగారం గ్రామంలో నూట ఇరవై ఐదు ఎకరాల్లో భూసేకరణ జరిపి వెంచర్ వేయనున్నారు. ప్రతాప్ సింగారంలో నూట యాభై రెండు ఎకరాల్లో హెచ్ఎండిఏ ల్యాండ్ పూలింగ్ వెంచర్ ఏర్పాటుకు సిద్ధమైంది.
బాలాపూర్ మండలంలోని నాదర్గుల్లో మరో తొంభై ఒక్క ఎకరాల్లో లేఅవుట్ కోసం భూసేకరణ జరుపుతున్నారు.
భూసేకరణ ఎలా అంటే హైదరాబాద్ పరిసర జిల్లాలైన రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో సాగుకు అనుకూలంగా లేని భూములను, అసైన్డ్ భూములను సేకరించి వాటిలో హెచ్ఎండిఏ చేత వెంచర్లను నెలకొల్పుతారు. రైతుల నుంచి సేకరించిన భూమిలో లేఅవుట్ రూపంలో రోడ్లు, పార్కులు, వాటర్ సప్లై, విద్యుత్తు లాంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తారు. ప్లాట్స్గా డెవలప్ చేసిన భూమిలో అరవై శాతం భూమిని రైతులకు కేటాయిస్తారు. మిగిలిన నలభై పర్సెంట్ ప్లాట్స్ను డెవలపర్ హోదాలో హెచ్ఎండిఏ అమ్మకానికి పెడుతుంది.
ప్లాట్ల ధరలు ఆకాశాన్ని అంటుతున్న ప్రస్తుత తరుణంలో
మధ్యతరగతి వర్గాల వారికి అందుబాటు ధరలో ప్లాట్స్ అందించడమే లక్ష్యంగా ఈ రకమైన ల్యాండ్ పూలింగ్ లేఅవుట్లను సర్కార్ నెలకొల్పుతున్నది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తొలిసారి ల్యాండ్ పూలింగ్ లేఅవుట్ల కోసం భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేసింది. నెల రోజుల్లో రైతుల నుంచి భూమిని సేకరించి మిగతా కార్యక్రమాలు చేపట్టనున్నట్టు హెచ్ఎండిఏ ప్రకటించింది.
Hi, this is Kev Karthik. Please subscribe and like and share Real Estate T V.